నమస్తే దోస్తులు, అందరు మంచిగా ఉన్నారా? అందరు మంచిగా ఉండాలని కోరుకుంటున్నాము. ఇక ఇయ్యాలటి ముచ్చట ఏందనంటే మీకు కనిపిస్తుంది వీడియోలో చూస్తే, ఈ పాంప్లెట్లు అంటారు మా సైడ్. ఇవి కొన్ని కొన్ని ప్లేసెస్లలో కొన్ని కొన్ని పేర్లతోనైతే పిలుస్తుంటారట దీన్ని. మా సైడ్ అయితే పాంప్లెట్స్ అంటారు. ఇవి ఒక కిలో పట్టుకొచ్చినవి, కిలోకైతే 4 దుగినాయి. ఇప్పుడు కిలోకు 4 లేదా 5 కూడా తీసుకోవచ్చు, మంచిగా ఉంటాయి. ఇక కిలోకు 2 అట్లా దుగేటట్టు తీసుకున్నాం అనుకోండి, అంత టేస్ట్ ఉండదు, మంచిగా ఉండదు. ఇక వాస్తవానికి ఇవాళ మా కూర ప్రకారము అసలు ఈ చేపలు అనేది లేకుండే, ఆల్రెడీ కర్రీ ఫిక్స్ చేసినాము. కాకపోతే ఏంటంటే ఇక మా పొట్టేమన్నదంటే ఇక డిచ్చు ఇలా పనామె వచ్చేటట్లేదే, లేట్ అయింది, ఒకసారి అట్నే కూరగాయలు పోయినావు కదా, అట్నుంచి వాళ్ళ ఇంటికైతే పోయిరాపో జరా చూద్దాము మరి. ఇక రాకపోతేనేమో నేనైనా బోలు గిల్లు తోముకుంటూ ఉంటది, వచ్చిందనుకో మళ్ళీ తోముడు ఎందుకు, జర వైరాపో అంటే ఇంటికి అని చెప్పేసరికి అంటే వాళ్ళ ఇంటికైతే పోగానే ఇక మధ్యలో ఈ ఫిష్ కనిపించినాయి, జర మంచిగా కనిపించినాయి, జర మంచిగా ఉన్నాయి పాంప్లెట్లు. ఎట్లా కిలోనే అంటే ఇవి 100 రూపాయల కిలో అన్నాడు. మరి పక్కన కటింగ్ చేస్తే ఆయన అడిగిన, జర బోన్లెస్ చేసిస్తావా అని అంటే ఆయన అబ్బా నాతో కాదనబట్టి, పైసలు ఇత్త పుక్కాను కదా జర చేసి రాదే అంటే, అబ్బా ఇది చేయరాని పని, చేయరాని పని చేయొచ్చు అని చెప్పేసి ముంగట పెట్టుకుంటే ఎట్లనే అనబట్టి ఇక నాకు అనిపించింది జర బోన్లెస్ చేసిచ్చుడు జర కొంచెం కష్టమే కాబట్టి అందుకనే జర తప్పుకుంటుండేమని అనిపించింది. ఇక ఏ సరే అయితే వానే అని చెప్పేసి అద్దులే అనుకుని అయితే ముందుకైతే పోయినాయి. ఇక ముందుకు పోయిన తర్వాత మళ్ళీ యాదికి వచ్చింది, అరే మరి జర ఫ్రై లాంటిది చేస్తే మరి మహాని గారికి ఏమైనా టేస్ట్ చేపిద్దామా ఒకసారి మరి అని చెప్పేసి మళ్ళీ ఆడికెళ్ళి రిటర్న్ వచ్చి మళ్ళీ కిలో తీసుకుంటాను. ఇక కిలో తీసుకొని దీన్ని బోన్లెస్ అయితే ఏపియలేను. ఇక ఎట్లా చేపించినంటే ఇక ముంగట జగ్గిళ్ళు ఆ పొట్ట మొత్తం కట్ చేసేసి మొత్తం క్లీన్ చేసి ఇస్తారు, చిన్న చిన్న ఇట్లా ఘాట్లు పెట్టినట్టు. ఎట్లా అంటే ఇది మనం ఫ్రై చేసుకున్నప్పుడు మంచిగా తీసుకుంటే మంచిగా ముక్కకు ముక్క మంచిగా వెళ్తుంది అన్నట్టు. దీంట్లో పాంప్లెట్ స్పెషల్ ఏంటంటే ముళ్ళు బాగుంటాయి, అంటే ఇక కంప లెక్క వరుసుకొని ఉంటాయి. కాకపోతే మంచిగా ఆ చేపకు చేప ఫ్రై చేసి ఇట్లా తీసుకొని తిన్నామనుకోండి, ఆ కట్ చేసిన భాగంలోకి వెళ్ళి మంచిగా పీస్ వస్తుంది బయటికి, ముళ్ళంతా అటు కిందికి అడుక్కే ఉంటాయి. సో అట్లా అన్నట్టు అందుకోసానికి అయితే తీసుకున్నా. ఇక పొట్టి మరి పాంప్లెట్ ఫిష్ అయితే తీసుకొచ్చిన, ఈ వెజ్ కర్రీతో పాటు ఇవి ఫ్రై చేసుకుందాం అని అన్న. మరి చేస్తామని పొట్టి అంటే పాపం పొట్టికి ముందే బర్డెన్ అయితే ఈ పని అని చెప్పేసి నేనే చేస్తావు పొట్టి నీకెందుకు శ్రమ అని చెప్పేసి ఈ నేనే అయితే తీసుకున్నా. తీసుకొని మంచిగా కడుక్కొని వచ్చిన కదా, ఉప్పేసి మంచిగా కడుక్కొని వచ్చిన తర్వాత దాంట్లో ఇంతంత ఉప్పు, కారము, పసుపు, గింతంత ధనియాల పొడి, ఇంతంత ఫిష్ మసాలా ఇంట్లో నూరుకున్న ఉంటది కదా, దాంతో పాటు గింతంత నూనె, ఇవన్నీ పోసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ ఫిష్ లో ఇవన్నీ వేసి కలుపుకుంటా ఉండేటప్పుడు వీడియో తీసుకునేటప్పుడు మహాని వచ్చి చూసుకుంటా ఏమంటుందంటే హాయ్ గాయ్స్ చెప్తా, హాయ్ గాయ్స్ చెప్తా అనబట్టే. సరే దా బేటా చెప్పు అనేసరికంటే హాయ్ గాయ్స్ అని చెప్పింది వచ్చిగా. ఇవి ఆయిల్లో డీప్ ఆయిల్లో ఫ్రై అన్నమాట. డీప్ ఆయిల్ ఫ్రైస్ మనం ఎప్పుడు కూడా ఎక్కువ రెగ్యులర్ గా తినొద్దు. ఎప్పుడన్నా ఒకసారి డీప్ ఆయిల్ ఫ్రైలు చేసుకుంటే ఏం కదా, ఏమైనా వెజిటేబుల్ పకోడీలు కానీ ఇట్లాంటి ఫిష్ ఫ్రైలు కానీ ఇక నెలకు ఒక్కసారి లేదా రెండు సార్లు ఇట్లా ఆయిల్లో డీప్ ఫ్రై చేసిన తింటే ఏం కాదు, కానీ రెగ్యులర్ అయితే తినొద్దు, మంచిది కాదు.
ఇక ఇట్లాంటి చేపలు మనం బయట తీసుకుంటే ఒక్క పీసు 50 నుంచి 100 రూపాయల మధ్యలో ఉంటాయి. చిన్నదైతే 50 రూపాయలు, జర్ర పెద్దదైతేనేమో 100 రూపాయలు అట్లనే ఉంటది. ఇక మనకు చూడుండ్రి, 100 రూపాయలకే కిలోకు నాలుగైతే దూకినాయి కదా. ఇక ఇట్లా మంచిగా పెంక పెట్టుకుని పెంకల నూనె పోసుకొని ఆ నూనెలకి వెళ్ళి మంచి ఇట్లా వేడి కాగానే అది తీసుకుంటా జిమ్మని దాంట్లో వేసినామని అంటే ఖతర్నాక్ ఉడుకుతది. చూడొచ్చు, ఉడుకుతుంటే అబ్బా ఏమన్నా టేస్టీ ఉంటదా అని అనిపిస్తుంది ఇప్పుడే కదా, తినకంటే ముందే అట్లుంటది మరి టేస్టీ. ఇక ఇట్లనే చిన్న మంట మీద ఒక పక్క కాగానే ఇంకొక పక్క అయితే మర్రేసుకోవాలి. నేను ఒక చేతితోని వీడియో తీస్తున్నా, ఇంకో చేతితోని మర్రేస్తున్నా కాబట్టి జర కష్టమైంది మర్రేసుడు అనేది. ఇంకో పక్కకు ఇట్లా మంచిగా ఫ్లిప్ చేసుకోవాలి. ఫ్లిప్ చేసుకున్న తర్వాత మంచిగా దాన్ని ఇంకొంచెం సేపు అట్నే ఫ్రై కానియాలి. అట్లా ఫ్రై అయిన కొద్ది చూస్తుంటే మనకైతే నోరూరుతూ ఉంటది. ఇక మధ్యలో ఇట్లా ఘాట్లు పెట్టినవి కనిపిస్తున్నాయి, ఈ ఘాట్లు. ఈ ఘాట్ల మధ్యలోకి ఇట్లా పీస్ తీసుకొని తినొచ్చు అన్నట్టు. మీకు తినేటప్పుడు కూడా చూపిస్తా ఎట్లా ఉంటది, ఎట్లా తినొచ్చు అని చెప్పేసి. ఇది deep oil fry కాబట్టి జర ఆయిల్ బాగానే ఉంటది కదా. ఆ ఆయిల్ ను గుంజుకోవాలంటే మనం న్యూస్ పేపర్ వేసి ఇట్లా ఒత్తుతాము. న్యూస్ పేపర్ కొత్తదు, ఈ అంతో ఇంతో న్యూస్ పేపర్ కంటే ఈ టిష్యూ పేపర్ బెస్ట్ అన్నమాట. టిష్యూలకైతే కొంచెం ఒత్తుకొని ఈ పక్క పంట ఒక చిన్న నిమ్మకాయను ఉల్లిగడ్డ కట్ చేసుకోవాలి. ఆ వేడి వేడి ఫిష్ ఫ్రై గిట్టంగా న్యూస్ పేపర్లు కనుక వేసినట్టయితే న్యూస్ పేపర్ కు ఉన్నటువంటి ఇంకులో చాలా రకాల కెమికల్స్ ఉంటాయి కదా, అవి ఆ వేడి వేడికి ఈ ఫిష్ కి కలిసిపోయి మనకు చాలా హార్మ్ఫుల్ చేస్తాయి అన్నమాట బాడీకి. ఇక ఈ ఫిష్ ఫ్రై కలిపేటప్పుడు జర ఉప్పు కారం తగ్గట్టు కుదరాలి కానీ టేస్ట్ మాత్రం ఏమన్నా ఉంటదా, మస్తు ఖతర్నాక్ ఉంటది. ఇట్లా మంచిగా ఓన్లీ ఆ పీసే ముక్కనే మంచిగా తీసుకుంటా తిన్న కొద్దీ ఇట్లా షీట్లకు షీట్లు వస్తాయి, ఇట్లా బిస్కెట్ల తీరంగా వస్తది. ఈ తర్వాత మనకు స్కెలటన్ లెక్క అంటే ఓన్లీ ముళ్ళ కంప ఒకటే మిగులుతది చూడుర్రి. నేను తింటుంటే నన్ను చూస్తుంటే మీకు కూడా నోరు ఊరుతుంది కదా. సో మీరు కూడా పోయి దగ్గరలో ఉన్నటువంటి చేపల మార్కెట్ కి అయితే పోయి ఇట్లాంటి ఫిష్ అయితే తెచ్చుకోర్రి. ఇట్లాంటి లేకున్నా కూడా జర నార్మల్ రవాటనో బొచ్చనో ఏది ఉంటది పట్టుకొచ్చుకోర్రి. ఇట్లా ఫ్రై చేసుకొని తింటే మజా అయితే ఉంటది. ఇక మనం అయితే ముక్క తింటున్నాం కానీ సుక్క అయితే అలవాటు లేదు కాబట్టి సుక్కనైతే నేను తెచ్చుకోలేదు ఇక. సో ఇది ఇయాలటి వీడియో అన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి. Thanks for watching.